ఓం శ్రీ గురుభ్యో నమః. గం గణాధిపతయే నమః. Sri thulasi astrology నుండి ఈరోజు మనం నేర్చుకోబోయే విద్య టెంపుల్స్ లేక స్టెప్ తీసుకుంటున్నాం. ఇంకా ఇప్పటి నుంచి మన భారతదేశంలో ఎలాంటి టెంపుల్స్ ఉన్నాయి, వాటి ప్రాముఖ్యత ఏంటి. మనకు పంచభూతాత్మకమైనటువంటి శివాలయాలు ఉన్నాయి ఒకే రేఖాంశం పైన. ఎక్కడి నుంచి కేదార్నాథ్ నుంచి తీసుకుంటే మనకు రామేశ్వరం వరకు. మన పెద్దవాళ్ళకు సామెత చెప్పేవాళ్ళు, రామేశ్వరంలో స్నానం చేసి ఆ ఇసుక తీసుకొచ్చి ఆ సముద్ర జలంతో ఈశ్వరునికి అభిషేకం చేసి ఇక్కడ గంగతీర్థం తీసుకెళ్ళి మళ్ళా అక్కడ రామేశ్వరంలో కలపాలి, అది సంపూర్ణ యాత్ర అవుతుందంటారు. కానీ పైనుంచే తీసుకోవాలి. ముందు కాశీకి వెళ్ళి అక్కడ జలం తీసుకొచ్చి రామేశ్వరంలో కలిపి రామేశ్వరం నుండి మరలా సముద్ర జలం తీసుకెళ్ళి కాశీలో ఈశ్వరునికి అభిషేకం చేయాలి. ఎందుకంటే మన సిస్టమ్ అంతా కూడా ఎలా ఉందంటే, ఇండియాని జంబుద్వీపము అంటారు. మనిషికి మీరు సూక్ష్మంగా ఆలోచించండి, పై చక్రాల నుంచే తీసుకోవాలి. ఎందుకు? పైనుంచి మనకు దివ్యశక్తులు వస్తున్నాయి. శూన్యశక్తి అంతా మనం ఏమంటాము? ఈశ్వరుడు, యెహోవా, అల్లా అంటాము. రూపంతో వెలుగు, అవి నక్షత్రాలు. అక్కడి నుంచి వచ్చిన తర్వాత విశుద్ధ చక్రం, ఇది ఆకాశం. ఇక్కడ సౌండ్ మనం గమనించేటట్లేదు, కానీ వాయిస్తోనే కదా మనం మాట్లాడుతున్నాం. ఆకాశం నుండే కదా సౌండ్స్ వస్తున్నాయి. ఆ సౌండ్స్ వచ్చేదాన్ని బట్టి సరస్వతీదేవి వీణ వాయిస్తే ఈయన బ్రహ్మ రాతలు రాస్తూ ఉంటాడు. జీవుని యొక్క చెడు మంచి ఇవన్నీ కూడా రాతలు రాస్తూ ఉంటాడు. నెక్స్ట్ ఇక్కడికి వచ్చేసరికి మనకు ఇక్కడికి వచ్చేసరికి ఇలా చెప్పుకున్నాం కదా ఆకాశతత్వం అనేసి. స్పేస్లో నుంచి ఓంకారం, అమ్మవారి శక్తి. ఇక్కడ యెహోవా, అక్కడి నుంచి మనకు విశ్వశక్తి అనుకుంటాం, వాళ్ళు యెహోవా అనుకుంటారు, వీళ్ళు వచ్చేసి అల్లా అంటారు. ఆజ్ఞాకు వచ్చేసరికి మనకు స్టార్స్, నక్షత్ర మండలం. ఇక్కడికి వచ్చేసరికి ఆకాశం. ఈ ఆకాశంలోనే ఓంకార ధ్వని ఉంది.
ఈ ధ్వని నుంచే మనకు ఎన్నో నాదాలు వచ్చాయి, ఎన్నో సౌండ్స్, ఎన్నో లాంగ్వేజెస్, ఎంతో కల్చర్ పెరగటానికి ఈ యొక్క సౌండ్ రూపంగానే మనకు ఆ వేదాలు కూడా ఆ విశ్వ నుంచి వచ్చే శబ్దాలను అనుసరించి బ్రహ్మ రచించాడు. ఆ వేద సారం నుంచే మనకు ఒక్కొక్క వేదంలో అథర్వణ వేదము, సామవేదము, ఋగ్వేదము, యజుర్వేదము, ఈ 4 వేదాలలో అథర్వణ వేదం అంతా మంత్రం, తంత్రం, యోగా, అస్ట్రాలజీ, వాస్తు, అలాగే కర్మకాండలు ఇవన్నీ ఉన్నాయి. ఇదంతా జ్యోతిర్ మఠం అని కేదార్నాథ్ దగ్గర ఉంది. నెక్స్ట్ ద్వారకా మఠమే వచ్చేసి గుజరాత్లో కృష్ణుని దగ్గర ఉంది, ద్వారకా దగ్గర. నెక్స్ట్ వచ్చేసి పూరి జగన్నాథ్ దగ్గర ఋగ్వేదం. ఇదంతా మంత్రాలు, హైఫై మంత్రాస్ అన్నమాట, పాజిటివ్ మంత్రాస్. నెక్స్ట్ యజుర్వేదం, శుక్ల యజుర్వేదం, కృష్ణ యజుర్వేదం తీసుకుంటే మరి ఆదిశంకరాచార్యుల వారు ఆ టైంలో ఆయన ప్రమాణం ఏంటి, జీవన ప్రమాణం 30 ఇయర్స్. ఈ 30 ఇయర్స్లో ఆయన నడిచి ఎన్నో మార్లు భారతదేశం మొత్తం సంచారం చేసి 108 శక్తిపీఠాలలో శక్తిపీఠాలు నిర్మించి ఈ యొక్క మనకు శ్రీచక్ర యంత్రం నిర్మించి అమ్మవారిని దుష్ప్రభావాలు పడకుండా అమ్మను ప్రార్థించే తత్వాన్ని బోధించారు. మరి ఇదంతా ఏంటి అసలు, ఎందుకు చేయాల్సి వచ్చిందంటే విజ్ఞానం కోసం చేయాల్సి వచ్చింది, ప్రజలకు ముందు ముందు తెలియజేయడం కోసం వచ్చింది, ప్రజలను రక్షించడం కోసం ఈ మఠాలు స్థాపించారు. ఎలా రక్షించుకోవాలనే దానికి మనకు ఆ విజ్ఞాత కోసం టెంపుల్స్ పెట్టారు ఆయన. టెంపుల్స్ పైన మనకు భూత బొమ్మలు ఉంటాయి, అలాగే కొన్ని చరిత్రలు ఉంటాయి, రాజుల చరిత్రలు, దేవతల చరిత్రలు ఉంటాయి. అప్పుడు లిపి లేదు, లాంగ్వేజ్ లేదు. నూతన దంపతుల్ని పుణ్యక్షేత్ర దర్శనాలకు వెళ్ళమనేవారు. ఇప్పటికీ హిందూయిజంలో పుణ్యక్షేత్రాలలో గోపురాలకి సెక్సువల్ సింబల్స్ కనిపిస్తాయి. ఎందుకు? ఎడ్యుకేట్ అవ్వటానికి. దానం చేస్తున్న వారు ఉంటాయి, రాజుల చరిత్రలు ఉంటాయి, వివాహాది పురాణ పురుషుల వివాహం జరిగినటువంటి చరిత్రలు ఉంటాయి, పురుషులు ఉంటాయి. అంత పరమార్థం ఉంది. అది తెలియక మీ టెంపుల్స్ పైన భూత బొమ్మలు ఉన్నాయి. అసలు అది టెంపులే కాదు, పవిత్రమైన స్థలమే కాదు. పవిత్రత ఎక్కడి నుంచి వచ్చింది? కల్చర్లో నుంచి వచ్చింది.
ఇది గమనించాలి. ఆ పవిత్రతను జంబుద్వీపమైనటువంటి ఈ యొక్క భారత ఖండానికి అప్పచెప్పిన వారు ఆదిశంకరాచార్యులు వారు. పోతే ఇంకా మనము శృంగేరి శంకర మఠం, అమ్మవారు అక్కడ శారదాదేవి. ఆదిశంకరాచార్యుల వారు ఆయన 30 సంవత్సరాలలో భారతదేశాన్ని ఎన్నిసార్లు చుట్టూ రావడానికి మెయిన్ పాద నడక ద్వారా కూడా 30 ఇయర్స్లో ఎవరు చేయలేరు. ఒకరు ఆయన జలములో పయనించగలడు, వాయువులో ప్రయాణించగలడు, అగ్నిలో దూకగలడు, పరకాయ ప్రవేశం, తన ఆత్మను తీసుకెళ్ళి వేరే జీవాలలో ప్రవేశపెట్టగలరు. అంతటి మహనీయునికి గృహస్థాశ్రమ ధర్మం పాటించినందుకు ఒక రాజు యొక్క భార్యను ఆశ్రయించాడు. ఆమె భర్త మరణించాక ఆయన కలేబరంలోకి ప్రవేశించి ఆమె దగ్గరికి వెళ్ళి శారదాదేవి చెప్పినట్టుగాను ఈ యొక్క కామక్రీడలలో మెలకువలు నేర్చుకొని వచ్చి ఆయన ఆ మెలకువలు అక్కడ ఆ రాజుతోటి, ఒక రాజుతోటి పోటీలో మాట్లాడి శారదా మఠానికి వెళ్తాడు. ఇక్కడ వైష్ణవదేవి టెంపుల్ ఉంది కదా మనకు ఈ యొక్క నార్త్ సైడ్ హిమాలయస్లో, ఆ టెంపుల్లో కూర్చొని అమ్మనే ఆయనకు విద్యనిస్తుంది. ఆయన ప్రతిదానికి ఆన్సర్ చేయగలిగాడు. అలాగే ఇక్కడే గృహస్థాశ్రమాన్ని ఎలా ఎంత కఠినమైన దీక్షలో ఉన్నప్పటికీ కూడాను ఆ ధర్మాన్ని ఆ దేహము, మనస్సు, ఆత్మ ఆచరించాలి కాబట్టి ఆ పరీక్షలో నెగ్గాడు. అలాగే ఒక్కొక్కసారి ఏమైంది ఆయనకి, ఒక పరకులానికి చెందినటువంటి చండాలను అనే రూపంలో ఈశ్వరుడు కాశీలో ఈయన మందు తాగుతూ కుక్కలను వెంట వేసుకొని పరమశివుడు మాయవేషంలో వస్తాడు. అప్పుడు ఈయన ఆయనను అసహించుకొని ఆదిశంకరాచార్యుల వారు దూరం వెలుగు వెళ్ళు వెళ్ళు అని ఆయన శిష్యులతో చెప్పిస్తారు. అప్పుడు ఆయన నిజస్వరూపంలోకి వచ్చేసి ఈశ్వరుడు, ఇది నన్ను పక్కకు తొలగమంటున్నావా, నా ఆత్మను పక్కకు తొలగమంటున్నావా అని అడిగితే సాష్టాంగ ప్రణామం చేశారు. ఈ రెండు గృహస్థాశ్రమంలో స్త్రీ సంగమం, అహంకార ధ్వంసన కోసం ఈయన కుక్కలను వేసుకుని చండాలుని రూపంలో వచ్చినటువంటి శివుణ్ణి పరీక్షకు నెగ్గడం, ఇవి రెండు కూడాను, ఈ రెండు యాతనలు కూడా ఆయన అనుభవించారు. అలాగే మూడోది శారదామాత అడిగే క్వశ్చన్స్ కూడా ఆయన ఆన్సర్ చేశాడు. 3 పరీక్షలలో నెగ్గాడు ఆయన. అంతటి గొప్ప మహనీయుడు ఆది శంకరాచార్యుల వారు.
పోతే శృంగేరి మఠం చెప్పుకున్నాం కదా. ఈయన ఈ విధంగా పది పది విధాలుగా ప్రయాణిస్తూ ఎక్కడ ధర్మాన్ని నిర్మించాలని చూసుకున్నప్పుడు శృంగేరి కొండపై విచిత్రం ఏం జరిగిందంటే, కప్పకి పాము పడిగబడుతుంది. పాముకు కప్ప కనిపించిందంటే ఏం చేస్తుంది? మింగేస్తుంది పాము. కానీ అక్కడ విద్రువాలైనటువంటి సహజ లక్షణం కాకుండా ఒక స్నేహభావం, శత్రువుల మధ్య కూడా స్నేహభావం ఉందని చెప్పేసి అది చూసి ఆయన అక్కడ పరమానంద భరితుడై అక్కడ లెసన్ నేర్చుకున్నాడు. ఆయన శత్రువును కూడా ప్రేమించాలి అన్న లెసన్ తెలిపారు కాబట్టి ఆ మూగ జీవాలు, మానవులు కూడా కాదు, మూగ జీవాలు, అందుకనే ఇక్కడ ఒక మఠం పెట్టాలి అనేసి చెక్కతో గుడిని నిర్మించి అమ్మవారి రూపాన్ని కూడా చెక్కతో పెట్టారు. అలాగే అక్కడ ఈశ్వరుని టెంపులను, అలాగే హరిహర బుక్కరాయలు, అలాగే ఇక్కడ మనకు ఈ యొక్క విజయేంద్ర స్వామి వారు వీళ్ళు కూడా అక్కడ అమ్మవారి టెంపుల్ నిర్మాణానికి ఒప్పుకొని 20వ శతాబ్దంలో స్టోన్స్ తోటి పెట్టి అమ్మవారి విగ్రహాన్ని బంగారు విగ్రహం పెట్టి బంగారాన్ని పూత పూసి అక్కడ ప్రబలంగా అక్కడ గుడి మార్చారు. ఈ యొక్క చెక్కతో ఉన్నటువంటి ఈ యొక్క పీఠంలోనే అన్ని రోజులు కూడాను అక్కడ పూజలు, పునస్కారాలు, ఆ యజుర్వేదం, శుక్ల యజుర్వేదము, కృష్ణ యజుర్వేదము ఇవన్నీ చెప్తూ ఇందులోనే సంధ్య వార్చడము ఇవన్నీ కూడా ఉన్నాయన్నమాట. యోగా ఇవన్నీ ఆసనాలు, అలాగే ఓం ధ్వని సాధన, సకల విద్యల స్వరూపిణైనటువంటి ఆ భారతీదేవి యొక్క అక్కడ పెట్టి తర్వాత బంగారుతో చేసి అక్కడ పెట్టి యావత్ ప్రపంచానికి ఒక ఆదర్శమైనటువంటి జీవితాన్ని అందించిన వాడు ఆది శంకరాచార్యుల వారు. అదే మన శృంగేరి శంకర మఠం. స్వస్తి.